చివరి వీడియోలో ఆన్బోర్డింగ్ ప్రక్రియలో చాలామంది విక్రేతలకి ఉన్న ఏడు ప్రాథమిక సమస్యల గురించి మీకు తెలియజేశాం. Seller Network Participant అయిన మీరు ఈ సమస్యలను ఎలా పరిష్కరించవచ్చో కూడా మేము చూపించాం. అయితే తర్వాత ఏంటి? సరే, మీరు మీ విక్రేతలను ఆన్బోర్డ్ అవ్వమని మరియు వారి క్లిష్టమైన సమస్యలకు సమాధానమిచ్చి ఉంటే, ఇప్పుడు విక్రేతల నుంచి కొన్ని ముఖ్యమైన వివరాలను సేకరించాలి. అయితే మీరు ఆన్బోర్డింగ్ ప్రక్రియలో ఎటువంటి కార్యాచరణ సవాళ్లు లేదా జాప్యాలను ఎదుర్కోరు. సరైన ప్రశ్నలను అడగడం మీకు అలా చేయడంలో సహాయపడుతుంది. మీ విక్రేతల నుండి మీకు అవసరమైన మొత్తం సమాచారాన్ని అందించగల కొన్ని ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. కొంత ప్రాథమిక సమాచారంతో ప్రారంభిద్దాం. విక్రేత పేరు, అతని లేదా ఆమె వ్యాపారం పేరు మరియు అతని లేదా ఆమె పాన్ కార్డ్ వివరాలు ఏమిటి? తదుపరి విక్రేత యొక్క జిఎస్టిఐఎన్ ఏమిటి? మనం ఇతర తప్పనిసరి సమాచారంపై వివరాలకు వెళ్లే ముందు ముందుగా జిఎస్టి ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. స్థూలంగా చెప్పాలంటే జిఎస్టి విక్రేత తన వ్యాపారాన్ని ఆప్టిమైజ్ చేయడానికి సహాయపడుతుంది. ఎలా? ఇది చట్టబద్ధతను అందిస్తుంది. జిఎస్టి రిజిస్ట్రేషన్ అసంఘటిత రంగంలోని అనధికారిక కార్మికులు లేదా వ్యాపారాలకు చట్టపరమైన గుర్తింపు మరియు చట్టబద్ధతను ఇస్తుంది. ఇది కస్టమర్లు మరియు సరఫరాదారులతో నమ్మకాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది మరియు బ్యాంకుల నుండి రుణాలు లేదా క్రెడిట్ను పొందడం కూడా సులభతరం చేస్తుంది. పోటీతత్వాన్ని పెంచుతుంది. ఇది వ్యాపారానికి మంచిది. రిజిస్టర్ అయిన వ్యాపారాలు వ్యవస్థీకృత వ్యాపారాలతో ఒక స్థాయి ప్లేయింగ్ ఫీల్డ్లో పోటీ పడగలవు, ఎందుకంటే వారు తమ కస్టమర్లకు జీఎస్టీ ప్రయోజనాలను అందించగలుగుతారు. ఇది వ్యాపారంలో సౌలభ్యాన్ని తీసుకువస్తుంది. బహుళ పరోక్ష పన్ను అధికారులతో వ్యవహరించాల్సిన అవసరం లేనందున జీఎస్టీ రిజిస్ట్రేషన్ ఇతర నమోదిత సంస్థలతో వ్యాపారం చేయడం సులభతరం చేస్తుంది. ఇది ప్రభుత్వ పథకాలకు ప్రాప్యతను అందిస్తుంది. రిజిస్టర్ అయిన వ్యాపారాలు వివిధ ప్రభుత్వ పథకాలు మరియు ప్రయోజనాలను పొందవచ్చు. ఇది వారి వృద్ధి మరియు విస్తరణకు సహాయపడుతుంది. అవసరమైన ఇతర తప్పనిసరి సమాచారం: విక్రేత ఫుల్ఫిల్మెంట్ కవరేజ్ అంటే ఏమిటి? విక్రేత యొక్క సర్వీస్ సామర్థ్యాన్ని నిర్వచించడానికి ఇది అవసరం. విక్రేత యొక్క పిన్ కోడ్ మరియు చిరునామా లాజిస్టిక్స్ Seller Network Participant లేదా ఆఫ్ నెట్వర్క్ లాజిస్టిక్స్ ద్వారా ఆర్డర్ పికప్ చేయడానికి ఇది అవసరం. ఒకవేళ లొకేషన్లో సరైన చిరునామా లేనట్లయితే అక్షాంశం లేదా రేఖాంశం లేదా సమీపంలోని ల్యాండ్మార్క్ రూపంలో లొకేషన్ డేటాను కూడా క్యాప్చర్ చేయాలి.
మీ విక్రేతల నుండి సేకరించడానికి ఇతర ముఖ్యమైన వివరాలు వాగ్దానం చేసిన మరియు పరస్పరం అంగీకరించిన షిప్పింగ్ సమయం, వారు విక్రయించడానికి ఆసక్తి ఉన్న నిర్దిష్ట ఉత్పత్తి వర్గాలు మరియు ప్రతి స్టాక్ కీపింగ్ యూనిట్ అంటే ఎస్కేయు గురించి వివరణాత్మక సమాచారంతో పాటు విక్రయ ధర, ఆన్లైన్ కేటలాగ్ తయారు చేయడానికి అవసరమైనవి ఉన్నాయి. మీరు దీని గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే కేటలాగ్ క్రియేషన్పై మా వీడియోని చూడండి. విక్రేత గురించి మీరు ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలి? విక్రేత ఇప్పటికే ఆన్లైన్లో విక్రయిస్తున్నారా? అలా అయితే ఈ కామర్స్ పద్ధతులతో వారికి ఉన్న పరిచయం శిక్షణా ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఇన్వెంటరీ మరియు ధరను అప్డేట్ చేయడానికి విక్రేత యొక్క శిక్షణ అవసరాన్ని తనిఖీ చేయండి. లభ్యత మరియు ధరపై సరైన సమాచారాన్ని నిర్ధారించడానికి ఇది అవసరం. ఆర్డర్ ప్రాసెసింగ్ కోసం విక్రేత యొక్క శిక్షణ అవసరాలను తనిఖీ చేయండి. ఆర్డర్లు సజావుగా ప్రాసెస్ చేయడానికి అవసరం ఉంటుంది. ప్యాకేజింగ్, రిటర్న్లు, నష్టాలు మొదలైన వాటికి సంబంధించిన కమిషన్లు మరియు కార్యకలాపాల ఖర్చుపై విక్రేత అవగాహన తనిఖీ చేయండి. ఆర్డర్ తర్వాత సమస్యలు లేవని నిర్ధారించుకోవడానికి, అలా ఉంటే వాటిని ఎలా నిర్వహించాలో తెలుసుకోవడానికి ఇది అవసరం. వ్యాపారానికి సంబంధించిన అన్ని చర్చలలో విక్రేత ఎవరిని సంప్రదిస్తారు? వాళ్ళ పేరు, కాంటాక్ట్ నంబర్, ఇంకా ఈమెయిల్. ఈ వివరాలు వృద్ధి ఇంకా వ్యాపారానికి సంబంధించిన అన్ని చర్యల కోసం అవసరం. కార్యకలాపాల కోసం విక్రేత సంప్రదించే వ్యక్తి ఎవరు? వాళ్ళ పేరు, కాంటాక్ట్ నంబర్, ఇంకా ఈమెయిల్. వాళ్ళ లాజిస్టిక్స్ పికప్, ప్రాసెస్ అవుతున్న ఆర్డర్ను ఎవరు ఫాలో అప్ చేస్తారు మొదలైనవి. నిర్వహణ కార్యకలాపాలు మరియు కొనుగోలుదారు సమస్యలకు ఈ సమాచారం అవసరం. విక్రేత యొక్క బ్యాంకు వివరాలు, క్యాన్సిల్ చేయబడిన బ్యాంక్ చెక్ మీకు కావలసిన అన్ని వివరాలను అందిస్తుంది. కేటగిరీ నిర్దిష్ట అవసరాలు వంటి ఇతర వివరాలు, ఉదాహరణకు ఆహారం మరియు పానీయాల విక్రేతల కోసం విక్రేత యొక్క ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ నంబర్ అవసరం. ఈ కామర్స్ నిబంధనల ప్రకారం ఏవైనా ఫిర్యాదుల పరిష్కారాల కోసం మీకు కార్యాలయ సంప్రదింపు వివరాలు కూడా అవసరం. ఇప్పటి వరకు విక్రేత ఆన్బోర్డింగ్ ప్రక్రియ గురించి కొన్ని కీలక అంశాలను తెలుసుకున్నారు. విక్రేతలను ఎలా ఒప్పించాలి, వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కరించాలి. ఈ వీడియోలో మేము మీ విక్రేతలను నమోదు చేసి ఆన్బోర్డ్ చేసుకోవడానికి అవసరమైన వివరాలను వివరించాము. Seller Network Participant దగ్గరికి సమాచారం మొత్తం వచ్చిన తరువాత అతను లేదా ఆమె తన Seller Network పార్టిసిపెంట్లో నమోదు చేసుకోవడం ద్వారా మరియు విక్రేత కోసం డిజిటల్ కేటలాగ్ను రూపొందించడం ద్వారా అతను లేదా ఆమె విక్రేతలను ఆన్బోర్డింగ్ చేయడంతో కొనసాగవచ్చు. మనం ఈ వీడియోను ముగించే ముందు మీరు క్రింది ఉన్న నిరాకరణను సమీక్షించడానికి కొంత సమయం కేటాయించాలని మేము అభ్యర్థిస్తున్నాం. Seller Network పార్టిసిపెంట్లు వారి విక్రేతలపై తగిన శ్రద్ధ వహించాల్సిన బాధ్యత వారిదేనని దయచేసి గమనించండి. విక్రేత తమ ఉత్పత్తులను ఆన్లైన్లో విక్రయించడానికి అవసరమైన అన్ని అనుమతులు మరియు లైసెన్సులను కలిగి ఉన్నారని మరియు విక్రేత తన కార్యకలాపాల సమయంలో వర్తించే అన్ని చట్టాలు మరియు నిబంధనలకు అనుగుణంగా ఉన్నారని Seller Network Participant నిర్ధారించుకోవాలి.
Seller Network Participant కూడా తమ ఆన్బోర్డ్ విక్రేతలచే జాబితా చేయబడిన ఉత్పత్తులను ఆన్లైన్లో విక్రయించడానికి అనుమతించబడిందని నిర్ధారించుకోవాలి. చివరగా, విక్రేత వర్తించే చట్టాల ప్రకారం తప్పనిసరిగా అన్ని డిక్లరేషన్లు మరియు వెల్లడి చేసేలా చూసుకోవడం Seller Network Participant యొక్క బాధ్యత. దానితో ఆన్బోర్డింగ్లో విక్రేత గురించి సమాచారం మరియు వివరాలను సేకరించడంపై మనం ఈ చాప్టర్ చివరకు చేరుకున్నాం. తదుపరి వీడియో కేటలాగ్ క్రియేషన్ గురించి, విక్రేత Seller Network Participant ద్వారా విక్రయించాలనుకునే ఉత్పత్తుల యొక్క డిజిటల్ డేటాబేస్ను సృష్టించడం ఇందులో ఉంటుంది. మీరు డిజిటల్ కేటలాగ్ క్రియేషన్ గురించి అన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ అంశంపై వీడియోను చూడవచ్చు.